హలో నమస్తే, నేను journalist Y N R. A P C M Jaganmohan Reddy పైన జరిగిన దాడికి సంబంధించి ఇప్పటికే రెండు వీడియోలు చేశాను. తాజాగా మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగిన దాడి అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వికృత వ్యాఖ్యలకు సంబంధించిన సమాచారాన్ని ఇప్పటికే షేర్ చేశారు. ట్విట్టర్ వేదికగా ఐటీడీపీ నుంచి చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే తరహా వీడియోలు, పోస్టులు చూస్తూ ఉన్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా చేయించుకున్న దాడి అనేది తెలుగుదేశం పార్టీ మీడియా నమ్ముతోంది, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా నమ్ముతోంది, తెలుగుదేశం పార్టీ నమ్ముతోంది. అఫీషియల్ గా తెలుగుదేశం పార్టీ హ్యాండిల్స్ నుంచి వస్తున్న ట్వీట్స్ ని బట్టి చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డి డ్రామా అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ ఎస్టాబ్లిష్ చేయబోతోంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గతంలో లాగానే జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఈ తరహా దాడులకు పాల్పడుతున్నారని తెలుగుదేశం పార్టీ చెప్తున్న విషయం, చెప్తున్న మాట. తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ లో ఈ మేరకు ఆయన యాక్ట్ చేస్తున్నారు, నటిస్తున్నారు, డ్రామా చేస్తున్నారు, ఓ కమల్ హాసన్ తరహా యాక్షన్ కి జగన్మోహన్ రెడ్డి తెరలేపారు లాంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ గా ట్విట్టర్ హ్యాండిల్లో చేస్తుంది. బహుశా ఇటువంటి వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇంకెవరు చేశారంటే ఓకే అనుకోవచ్చు. బట్ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ గా తన ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఖచ్చితంగా సరైంది కాదు. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరిగిన సందర్భంలో దానికి సంబంధించిన పూర్వాపరాలేంటో కూడా తెలియకుండా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు. అయితే తెలుగుదేశం పార్టీ చేసిన వ్యాఖ్యలు, తెలుగుదేశం పార్టీ ట్వీట్స్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల మాటలు, తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ చేస్తున్న కోట్స్ ని, ట్వీట్స్ ని పక్కన పెడితే ప్రధాని narendra modi తెలుగుదేశం పార్టీకి షాక్ ఇచ్చారు. ప్రధాని narendra modi కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ చేశారు. ప్రధాని narendra modi జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడిని ఖండిస్తున్నారు. I pray for the speedy recovery and good health of Andhra Pradesh C M Jaganmohan Reddy garu. Telugu Desam party media Jaganmohan Reddy drama చేశారనుకుంటోంది, తెలుగుదేశం party Jaganmohan Reddy drama చేశారనుకుంటోంది. కానీ తెలుగుదేశం పార్టీతో కలిసి కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోరాడుతున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నేత ప్రధానమంత్రి narendra modi మాత్రం ఇవేవి అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి స్పీడ్గా రికవరీ అవ్వాలని కోరుకుంటున్నారు. జగమో జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన దాడిని ఖండిస్తున్నారు. ఆయన తొందరగా రికవరీ అవ్వాలని ఆకాంక్షిస్తున్నారు. నిజానికి narendra modi మాత్రమే కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరిగిన సందర్భంలో ఎవరైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడైనా ఇదే తరహా స్పందించాలి. ఈ తరహా స్పందించకుండా టీడీపీ వికృతంగా వ్యవహరిస్తుంది అంటే ఇంతకుముందు నేను చెప్పాను. ఆ తరహా వ్యవహార శైలి ఇంకా తెలుగుదేశం పార్టీ కంటిన్యూ అవుతుంది. ఈ క్షణానికి, నేను ఈ వీడియో చేస్తున్న ఈ క్షణానికి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఇష్యూ పైన ఇప్పటివరకు స్పందించలేదు. పార్టీగా స్పందించారు, పార్టీగా డ్రామా అన్నారు, పార్టీగా నాటకాలు అన్నారు. కానీ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇప్పటివరకు ఎలాంటి ట్వీట్ ఈ అంశానికి సంబంధించి చేయలేదు. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది ముఖ్యమంత్రులు స్పందించారు, మంత్రులు స్పందించారు. తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హరీష్ రావు గారు, మిగతా కేటీఆర్ గారు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సేఫ్ గా ఉండాలైనా తొందరగా రికవరీ అవ్వాలని కోరుకున్నారు. సో తెలుగుదేశం పార్టీ చేస్తున్న వాదన సరైంది కాదు. తెలుగుదేశం పార్టీ సరైన దిశలో వెళ్లట్లేదు. తెలుగుదేశం పార్టీ ఈ అంశాన్ని రాజకీయ కోణంలో చూస్తోంది. తెలుగుదేశం పార్టీ ఈ అంశాన్ని కూడా అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తుంది అనే విషయాల్ని, అటువంటి వ్యాఖ్యల్ని సమర్థించేలాగా ప్రధాని narendra modi ట్వీట్ చేయడం, ప్రధాని narendra modi జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని ట్వీట్ చేయడం అనేది కూటమికి ఆంధ్రప్రదేశ్లో షాక్ ని కలిగించే వార్త, తెలుగుదేశం పార్టీకి షాక్ ని కలిగించే వార్త, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకి కూడా షాక్ ని కలిగించే వార్త. ఇప్పటివరకు ఈ ఘటన జరిగిన తర్వాత కంటిన్యూస్ గా రకరకాల ట్వీట్స్ తో తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ వస్తున్న నాయకులకు narendra modi ఈ ట్వీట్ చేయడం ద్వారా, ప్రధాని narendra modi గారు ఈ ట్వీట్ చేయడం ద్వారా చెంప దెబ్బ కొట్టినట్లయింది. Thank you.